తెచ్చుకున్నా, పెళ్లి చేసుకున్నా. ఆ?
పుస్తేది.
ఆ?
పుస్తేది.
అగో లోపల ఉంది, అగో లోపల ఉంది.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
దా, ఏ పుస్తున్నది లోపల. ఆ.
బంగారుడు, బంగారుడు.
ఇగో. ఏ, ఫోన్ అప్.
గోపాల్ గారు నా దగ్గరకు వచ్చిండు. మంచిది కాదు, లగ్గమైపోయింది. మంచిది కాదు, లగ్గమైపోయింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
లగ్గం కూడా అయిపోయింది ఈడ.
లవ్ చేసిన.
నిజంగా చెప్పు, నిజంగా చెప్పు, అబద్ధం ఆడినావంటే.
నిజంగా ఈ పిల్లని లవ్ చేసిన, ఇట్రా. ఈ పిల్లని లవ్ చేసిన, ఇప్పుడు పెళ్లి చేసుకున్నా, పెళ్లి అయిపోయింది. దాన్ని మీ ఇంటికి పోదాం. నన్ను చూడే, తన కూడా లవ్ చేసుకున్నాడు, లవ్వల బాధ తెలుసు తనకు కూడా.
అంత
అందుకే నీ పేరు చెప్పుకుంటా, నీ పేరు చెప్పుకుంటా. ఇప్పుడు ఎట్లా అంటావు? తాతకు ఆల్రెడీ చెప్పినా నేను, సార్ ఏమనుకో, ఏమనుకో. లేదా అవి అట్టి దండలు ఇవి, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంతే. బాయ్ బాయ్, పోదాం. సో గాయస్, ఇప్పుడు ఏం లేదు, మా అమ్మమ్మ ఇక్కడ పక్కూర్లో ఉంటుంది, ఆమెను తీసుకొస్తున్నాము, ఆమె మీద చిన్న ప్రాంక్ చేస్తున్నాము, మేము పెళ్లి చేసుకున్నాం.
ఓకే, ఎవరితో వచ్చావా అని అడిగినా. కారు నుంచి దిగదా? ఎంతసేపు వేసుకోవాలి?
తెచ్చుకున్నా, పెళ్లి చేసుకున్నా. ఆ?
పుస్తేది.
ఆ?
పుస్తేది.
అగో లోపల ఉంది. దా, ఏ పుస్తున్నది లోపల. ఆ.
బంగారుడు.
ఇగో పిల్లని లవ్ చేసిన.
నిజంగా చెప్పు, నిజంగా చెప్పు, అబద్ధం ఆడినావంటే.
నిజంగా ఈ పిల్లని లవ్ చేసిన, ఇట్రా. ఈ పిల్లని లవ్ చేసిన, ఇప్పుడు పెళ్లి చేసుకున్నా, పెళ్లి అయిపోయింది. దాన్ని మీ ఇంటికి పోదాం, దాన్ని మీ ఇంటికి పోదాం.
మా ఇంటికి? పండుగ వచ్చి పండుగ ఎప్పుడు పో?
అని కూడా చెప్పిన, ఇందాకనే ఫోన్ చేసి ఇట్లా పోవట్టుంటే ఆపిన.
ఏడ చూసినావు మళ్ళీ?
ఓని.
మళ్ళీ.
నిన్ను కాదు తల్లి, వాడు ఇందాక ఇటు పోతే అమ్మని ఎక్కించుకోరా అని చెప్పిన వానికి.
ఇంకే?
ఆ.
అగ్గో, మరి చెప్పలేడా?
చెప్పు, ఇప్పుడు లగ్గం చేసుకున్నా. నీకు ఫోన్లో చెప్పినా కదా, అందుకే తెచ్చి చేసుకున్నా. మరి నేను ఆడ నీకు ఆల్రెడీ గెట్టుకున్నానే అని చెప్తే నువ్వు ఫోన్ పెట్టేస్తావా ఆయన?
ఆ? మరి నువ్వు బంగాళతో మారుతావా? మరి నువ్వు బంగాళతో మారుతావా?
బంగాళ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
మీద ఆల్రెడీ గేట్టుకున్నా, నడుచుకుంటూ వచ్చింది ఇందాక నేను.
నడుచుకుంటా? బండి ఏది?
బండి ఏది? బండి లేదు.
ఇద్దరు నడిచి
ఈ పోరింగ్ దొరకస్తుంటే అయ్యోళ్ళు ఇంట పడ్డారు, బండి వదిలేసి వచ్చిన. అయ్యోళ్ళు ఇంట పడ్డారు, బండి వదిలేసి వచ్చిన.
ఎవరు ఏడంటే వాడు?
అడుగు చెప్పు.
ఏడంటే వాడు?
మాటలు రావా?
ఏడమ్మడు వాడు?
ఆ? వాళ్ళ డాడీ వాళ్ళు ఎంట పడ్డారు, లింగప్పల నుంచి వస్తుంటే ఎంట పడ్డారు. ఇక ఆడనే బీరంగూడలో బండి వదిలేసిన, ఇక బస్సు ఎక్కి వచ్చినాం. ఆరేడు గేట్కుంటూ ఫోన్ చేస్తే నువ్వు రాలేవు, డైరెక్ట్ మీ ఇంటికి వస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి లగ్గం చేసుకొని వచ్చిన. ఎట్లా చెప్పి ఇక?
ఇంకేమెట్లా మనకి పలికితో పట్టాలి.
ఆ? నిజమే, లగ్గం చేసుకున్నా, నిజమే, లగ్గం చేసుకున్నా.
హాస్యాలు నేలకు జారిన తారకలై.
మరి లగ్గం చేసుకొని ఇంటికి పోవాలి.
ఇప్పుడు ఇంటికి ఎందుకు పోవాలి? ఇంటికి పోతే వాళ్ళు చంపేస్తున్నారు. మా అన్నలకు తెలియదు.
ఆడు చెప్తాడు పాడుగా.
ఓడు ఆడు చెప్పి నేను రే.
ఏంటికి వినర్రా?
వినరు.
మరి ఎటు పోతారా?
ఆ?
ఎటు పోతారు?
ఎటు నీకేం లేదు, పట్టు చీర పెడతా. నా? నీకు మంచిగా చేస్తా, అట్లేం లేదు. ఆ? ఇదే. నడు చప్పదాకా మీ ఇంటికి పోదాం.
పాడుగా. ఆధార్ కార్డు లేదు కదా, ఆధార్ కార్డు మార్పించుకో.
ఇటు చూడు తల్లి.
ఆధార్ కార్డు మార్పియవా?
విను. సిగ్గుపడుతుంది నేను చూసి.
ఏం సిగ్గు?
ఏం అబ్బాయి అనుకున్నావా?
ఏం సిగ్గు?
ఏం అబ్బాయి అనుకున్నావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చెప్పు.
ఆధార్ కార్డు ఉంటే మార్పిస్తుంటాం కదా.
ఆధార్
వందల కొద్ది పండగలున్న వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య.
ప్రేమ పాఠాలే మాస్టారు మాస్టారు.
సంతకాలు పెట్టు, సాక్షి సంతకం పెట్టు.
అయ్యరా పని.
చెప్పు.
ఆధార్ కార్డు ఉంటే మార్పిస్తుంటాం కదా.
ఆధార్ కార్డా?
ఆ.
ఆధార్ కార్డ్ వస్తుందా? నంబర్ తెలుసా? ఆధార్ కార్డ్ వస్తుందా? నంబర్ తెలుసా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నీకు? నా ఫోన్లో ఉందిలే. పిచ్చిదా పిచ్చిదాని తెలిసి నేను కొట్టుకున్నా, పిచ్చిదాని తెలిసి నేను కొట్టుకున్నా.
కొట్టుకున్నా.
ఆ. నేను ఫోన్లో ఫోటో కొట్టుకున్నా. నేను ఆధార్ కార్డు తీస్తా, తీసి మా ఇద్దరు రిజిస్ట్రేషన్ చేసి సంతకాలు పెట్టు, సాక్షి సంతకం పెట్టు.
అయ్యరా పని.
చేసుకున్నాం, 3 ఏళ్ళ నుంచి లవ్ చేసుకుంటున్నాము. నాకు వీలు కాలేదు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నా. పోనీ నా కోసం చెప్పి సూసైడ్ చేసుకుంది, చేయి కోసుకుంది. ఇగో ఈ చేతే, ఇగో ఇగో చేతికి మాస్క్. నా పేరు టాటూ వేపించుకుంది. టాటూ ఇగో టాటూ వేపిస్తుంది గోపాల్, టాటూ వేపిస్తుంది గోపాల్. చెప్పు ఇక నేను ఒప్పుకుంటే దండలు వేసుకుని మీ ఇంటికి వస్తాను. దండలు తీసేయి. ఇక ఒప్పుకోకపోతే పోయి అందులో ఇట్లా పడితే చచ్చిపోతాను.
ఆగానే.
మరి ఏం చేయమంటావు? మా అన్న చంపేస్తాను అన్నారు. మరి ఏం చేయమంటావు? మా అన్న చంపేస్తాను అన్నారు.
రాతను రాసే పైవాడు కూడా నీతో ఆడే చూడరా.
ఫోన్ చేసి నాగన్న.
ఓడు ఏంటి చంపేస్తాడు?
చంపేస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. ఇలా వీళ్ళ డాడీ ఏమో పోలీసులను తోలుకొని పోయినాడంట. మళ్ళీ మా ఇంటికి రావాలని మా ఇంటికి పోలేను నేను. చంపేస్తున్నారు, చంపేస్తున్నారు.
శంకరా, నీ కళ్ళల్లో కన్నీటి ప్రవాహమే శంకరా.
అట్లా మూలు పడుతుందా?
ఏం అర్థం కావట్లేదు నాకు. ఏయ్ ఎల్లారెడ్డి పోదాం. ఎల్లారెడ్డి పోయి ఆయన కారు ఉందిగా, కార్లో పెట్రోల్ పోపిస్తా. ఎల్లారెడ్డి పోయి అలా లారీ దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టుకుందాం, పెట్టుకొని వద్దాం.
సంతకం పెట్టుకొని?
సాక్షి సంతకం నువ్వు పెట్టు. సంతకం కోసం పిలిపించిన నేను ఆయన కూడా, సంతకం కోసం పిలిపించిన నేను ఆయన కూడా పిలిపించిన. ఆడు నువ్వు ఇద్దరు పెట్టుండే.
అయితే ఏం చేయాలంటే నారకెళ్ళుండి ఇక తెలియకుండా.
అవును. ఆ నారాయణఖేట్లో అక్కలు ఉంటారు.
అక్కల దగ్గర కాదు.
చాలా అది అంద మొత్తం తిరుగుతారు. వీళ్ళ డాడీల గురించి తెలియదు నీకు.
మొత్తం నరకం తెలుసా?
మొత్తం ఆ ఏరియానే అది. ఇక్కడ ఏరియా మొత్తం ఇప్పుడు నేను ఉన్నానా శంకరంపేట నారాయణఖేట్ దరిదాపులో మొత్తం పోలీసులకు అందరూ చెప్పినాడు ఫోన్ చేసి. నన్ను చంపేస్తాడు అందుకే టోపీ పెట్టుకొని తిరుగుతున్నా. నన్ను చంపేస్తాడు అందుకే టోపీ పెట్టుకొని తిరుగుతున్నా.
నన్ను ఎప్పుడు మరువనని.
చెప్పు. మాస్క్ పెట్టుకున్నా, ఇగో మాస్క్ కూడా లోపల పెట్టిన, వస్తున్నా అని తీసిన. చెప్పు. ఇప్పుడు నాకు పోరుగా లేకపోతే చచ్చిపోతా, అదే పోరుగా లేకపోతే చచ్చిపోతా. అదే
చేతుల్లో చేతిని నన్ను వదిలి బ్రతక.
అసలు అన్నమాట. మయ్యనాడు సర్పంచ్ దగ్గర వదిలేసిన, వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. ఇక మళ్ళీ నన్ను చంపేయగలని చెప్పి ఇటు వచ్చింది. ఇటు వచ్చి ఇక పోతుంటే నేను ఫోన్ చేసిన, నీకు ఫోన్ చేస్తే నేను ఫోన్ కూడా కలలేదు. పోతుంటే పిలిచిన, పిలిచి ఇక ఏదైనా అయితే పెళ్లి చేసుకుందాం రా అని చెప్పి పోయి గుళ్ళో పెళ్లి చేసుకుని మీరు ఇందాక. అవి పసుపుతో తాళి కట్టిన, అవి పసుపుతో తాళి కట్టిన, పోయి సంతకం పెట్టుకొని వద్దాం. ఆడు కూడా అంటున్నాడు ఇలా, ఆడ ఆఫీస్ ఉందటగా, ఏదో పంతులు ఉన్నాడంట, పంతుల దగ్గర పోయి సంతకం పెట్టుకుంటే ఆర్య సమాజంలో ఇక ఒకటి ఫామ్ ఇస్తారంట, ఫామ్ వేసి సంతకం పెడితే అయిపోతుంది. నువ్వు ఒకటి ఆడొకటి.
మరి అది కొండ పోయి ఆడిస్తారా? జైలుకి పంపిస్తారు.
ఏ నవ్వుతున్నావు, నీకు అంత సీరియస్ ఉందా నేను చెప్తుంటే?
అది కొండ పోయి ఆడిస్తారా? జైలుకి పంపిస్తారు.
ఏ నవ్వుతున్నావు, నీకు అంత సీరియస్ ఉందా నేను చెప్తుంటే? గట్ల నవ్వుతున్నావు, నువ్వు మజాకున్నట్టు. అందుకే చిన్న పోలని లగ్గాలు చేసుకోవద్దు. చెప్పు.
ఏం చెప్పాలరా బాబు?
ఏం చెప్పాలంటే కాదు, ఇప్పుడు నేను లగ్గం చేసుకున్నా, ఇప్పుడు లేకపోతే నేను చచ్చిపోతా నేను.
ఆ పాడగాడు
లేకపోతే నేను చచ్చిపోతా నేను.
ఆ పాడగాడు ఎట్లా చెప్తే గట్ల అన్నాడు.
రే ఇట్రా అమ్మ కాలు మొక్కు, ఇట్రా అమ్మ కాలు మొక్కు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆ?
అద్దే మరి.
కాలద్దా?
అద్దు.
సరే మరి ఇప్పుడు ఏం లేదు అడు అదే.
రా తాత అద్దురా బాయ్.
అయ్యి ఎందుకు అద్దే మరి, ఇప్పుడు ఇట్లా ఉండాలనా?
తాత అద్దురా.
మరి
నన్ను ఇట్లా తెలిస్తే ఇంటికి కూడా రానియడాడు.
అట్లా అందుకే నేను ఇంటికి రాలేను, నా వల్ల నువ్వు దెబ్బలు తింటావని, నా వల్ల నువ్వు దెబ్బలు తింటావని. అందుకే వచ్చి కూర్చుంది. ఇక చచ్చిపోదాం అనుకున్నాం కానీ ఇక మళ్ళీ అయినాం. ఇప్పుడు ఆ పోయిన వాళ్ళు ఇంటికి పోతే వాళ్ళ డాడీ చంపేస్తాడు.
చంపేస్తాడు.
ఏ చెప్పు, అన్నీ నేనే మాట్లాడాలనా? నవ్వుతుంది అది చూసినావా? అందుకే చిన్న పొలం చేసుకోవద్దట పెళ్ళి.
అప్పుడు చేయమంటారు మీ డాడీ తెలుసా? మీ డాడీకి తెలియదా?
తెలుసు.
తెలుసా?
మంచిగా మాట్లాడు కదా, ఎందుకు నవ్వుతున్నావు? నేను చూసి నవ్వుతుంది. నేను ఒక నవ్వు వస్తుందంట, నేను ఒక నవ్వు వస్తుందంట పిల్లకు. అరే మంచిగా చూడు, అరే మాట్లాడు కదా.
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలంటే చెప్పు, ఏం చెప్తావు? ఇష్టంతో చేసుకున్నావా, ఇష్టం లేకుండా చేసుకున్నావా, లేకపోతే నేను బలవంతంగా చేసుకున్నా చెప్పు.
చెప్పు. చెప్పు.
బలవంతంగా చేసుకున్నా చెప్పు.
చెప్పు.
ఒకటి చెప్పనా, చెట్టుకి నీరు పోస్తేనే పువ్వు ఎరుబూస్తుంది, కానీ నా ప్రేమకి నువ్వు
ఆ? మాటలు రాక అసలు అన్నం తినలేదు.
ఇప్పుడు ఏడైనా ఇప్పుడు వాళ్ళు అడిగినా ఏం చెప్తారు మీరు?
చెప్పాలి.
మీ ఇష్టపూర్వకంగా చేసుకుంటారా లేకుంటే బలవంతంగా చేసుకుంటారా అని అడుగుతారు. మీరు ఏం చెప్తారు?
నేను ఇష్టపూర్వకంగా చేసుకున్నా నేను చెప్తా.
గట్టిగా చెప్పాలి, గట్టిగా అడుగుతారు.
నువ్వేం చెప్తావు?
ఆ?
గట్టిగా.
గట్టిగా చెప్పు, ఏం చెప్తావు?
ఆడ నేను గిట్లా చెప్పే బుజ్జి గట్ల చెప్పే బుజ్జి అనుడు ఉండదు, అడుగుతారు నీకే.
కొడుతుందంట నన్ను. అయ్యో ఇట్లా కాదు, ఒకటి నువ్వు ఆడికి పోయినాక పోలీసు వాళ్ళు అడుగుతారు, ఏం చెప్తావు వాళ్ళకు? పోలీసు వాళ్ళు అడుగుతారు, ఏం చెప్తావు వాళ్ళకు?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్.
ఒకటి నువ్వు నేను లగ్గం చేసుకున్నా, సంతకాలు పెడితే మేము వెళ్ళి కాపురం చేసుకుంటాం, మేము వెళ్ళి కాపురం చేసుకుంటాం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పెడతాం.
ఎడ పెడతావు? తొలకరా తాత.
తాత రాడు.
తాత రావాలి మరి.
తాత రాడు.
తాత రావాలనే. ఏ లేవు.
కాలు గుంజుతా అయ్యా.
బాలాజీ మామ నంబర్ లేదే, నంబర్ రేపు కొట్టుకుంటా.
అద్దు.
ఫోన్ చేస్తా, అత్తమ్మ నంబర్ ఉంది, నాకు చేస్తా.
ఏ.
ఇగో అత్తమ్మ ఏం లేదు, అమ్మ ఇట్లా దొరికొచ్చింది, లగ్గం చేసింది.
ఉన్నది.
ఉన్నది చేస్తాను నాకు.
ఏమరయ్యా నాకు చెప్ప కామెంట్ సంగతి.
ఇగో. ఆ మెంటల్ కాదు, నేను నిజంగా నేను ఫోన్ చేసిన మొన్న మాట్లాడినా.
మాట్లాడుకోరు కానీ నన్ను కలుపు.
మొన్న ఇగో మొన్న ఆల్రెడీ అన్న, అత్తమ్మ నేను ఇట్లా ఒక పిల్లని లవ్ చేసిన, నేను లేపుకొస్తున్నా అత్తమ్మ, సపోర్ట్ చేస్తామంటే చేస్తా బిడ్డ అని చెప్పింది, అంటే చేస్తా బిడ్డ అని చెప్పింది. ఇంకేం కావాలి?
మరి ఆటే మాట్లాడు.
ఏటో?
కానీ నా
బాలరాజు మామ బండి ఇస్తా బేటా అని మొన్న కూడా చెప్పింది నాకు, అద్దని చెప్పిన నేను. ఆగు, ఒకటి నువ్వు ఫోన్ చేస్తా, అత్తమ్మ ఏం లేదు, ఆరేటి గేట్కి వచ్చిన అమ్మ వచ్చింది, మాకు లగ్గం చేసింది, సంతకం పెట్టడానికి రాకాష్ లేదని చెప్తా.
అద్దు.
ఆ? ఆగు, ఫోన్ చేస్తా.
అది మంచిది కాదు.
మంచిది కాదు, ఫోన్ చేస్తా, మంచిదన్నా చెడ్డదన్నా కానీ మాట్లాడుతుంది కదా.
అద్దద్దు. నాకు మాటలు
అట్లా అట్లా అద్దు, అట్లా అద్దు, మాటలు కావు, ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. నేను ఫోన్ చేస్తా, నేను ఫోన్ చేస్తున్నా. ఆగే, ఇప్పుడు ఫోన్ చేస్తా, మాట్లాడు.
ఫోన్ మీద ఏమద్దు.
ఆగే.
అరే చెయ్యకు.
అరే ఫోన్ చేస్తా, మాట్లాడే.
నేను మాట్లాడడం రావా చెయ్యకు.
నువ్వెందుకు?
నేను మాట్లాడడం రావా చెయ్యకు.
నువ్వెందుకు
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
మాట్లాడు.
మాట్లాడా.
ఇగో ఆగు చెప్తా, తాతకు ఇగో తాత ఇప్పుడు అత్తమ్మ చేస్తా, నీ ముందే చేస్తా, మాట్లాడుతుంది, నీ పేరు తీయ. తాత ఆడున్నాడు, ఇద్దరు సంతకాలు పెట్టాలి కావాలి, నువ్వు కావాలి, నీ మొగుడు కావాలి.
నా మొగుడు రాడు.
ఎందుకు?
నా మొగుడు రాడు.
ఎందుకు రాడు?
రాడు.
నాకు రావాలి, నీ మొగుడే రావాలి. నేను ఫోన్ చేస్తా.
రావాలంటే పోయి అరే ఈడు ఉన్నదని చెప్పకరా.
ఇగో ఈడు ఈడు చూడు. ఆ?
మరి ఉన్నదని చెప్పకరా.
ఆ?
మరి
I think వాటో what.
అరే ఉండు కాదే, నేను ఫోన్ చేస్తా, ఏం చేయలేవా?
ఇంటికాడ.
నాడు ఇంటికి పోతా.
మీ ఇంటికి, మా ఇంటికాడ.
మీ ఇంటికాడనే నడు పోదాం, లగ్గం చేయి.
మా ఇంటికాడ మునిగిపల్లి కాడ చేసుకో.
ఆడ ఆడ లేదు, వాళ్ళు నన్ను కొట్టి చంపేస్తారు.
అట్లట్లా.
ఆడ లేదు, వాళ్ళు నన్ను కొట్టి చంపేస్తారు.
అట్లట్లా.
అబ్బా అట్లా లేదే, ఒకటి నువ్వు ఇప్పుడు పిల్లని తెచ్చినా నేను, నువ్వు తెచ్చుకో అంటే తెచ్చుకున్నా, నువ్వు అన్ని రికార్డింగ్ ఉంది నా దాంట్లో ఫోన్లో.
ఏం తెచ్చుకున్నా నేను?
అత్తమ్మ మాట్లాడుతుంది. ఆగే, అది నీ అబ్బా. ఎందుకంటే ఇగో అట్లా కాదు.
సర్లే. ఎన్నెన్నో.
నా పేరు వచ్చింది అనుకున్నా.
ఆగా చెప్పు, ఇప్పుడు అత్తమ్మకు ఫోన్ చేస్తా, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారంటనే, మరి నేను లగ్గం చేసిన.
అరే నేను మాట్లాడారంటే అంటనే అని చెప్తున్నావు.
ఏ నేను లగ్గం చేసిన, మీ మామకు ఫోన్ చేయు రమ్మని చెప్పు, ఇద్దరం పోయి సంతకాలు పెడితే ఏదో ఇస్తారంట, పేపర్ ఇస్తారంట, అది ఇస్తారంట, పేపర్ ఇస్తారంట అని చెప్పు.
చెప్పా.
ఎందుకు లగ్గం చేసినా అని చెప్పు.
నేను చెప్పా.
మరి ఇప్పుడు లగ్గం ఏడ చేసుకుందామంటే ఎట్లా మరి?
ఏ చెప్పా, గండెమ్మకడ చేసుకున్నాను, గండెమ్మకడ చేసుకున్నాను. సరే పెట్టి, సరే పెట్టి.
సరే ఇగో తాత ఇప్పుడు తాతున్నాడు, అందుకే
పైన నీకు నాకు ప్రేమ పాఠాలే మాస్టారు మాస్టారు.
ఇస్తా. అది తీసుకుని పోయి అలా అయ్యే దగ్గర పోయి అలా అయ్యకు పెడితే అలా అయ్యుకుంటాడు.
అలా ఏ సప్పుడు చేయడు అసలు, బాండి ఇప్పిస్తాం కానీ
మరి తెలియదు, తర్వాత తెలియదు లగ్గమైనట్టు ఇవి తెలుస్తుంది, ఏం కాదు, తెలియనిచ్చుడు కాదు.
దానికి ఇవన్నీ తెలియనీయకు, ఇవి తెలియనీయకు, అవి మంచి మంచి కాదు.
నాకు తెలియదు అవన్నీ, కానీ ఇప్పుడు మామ చేస్తా.
ఏమైనా తెలియదు తండ్రి, మామ చేస్తే కూడా ఫోన్ చేయకంటే
మరి ఓలే వేయాలి, ఫోన్ ఓలే వేయాలి. మరి ఓలే చేయకుంటే ఎట్లానే మరి?
అలకం చేస్తావు ఫోన్.
అవో చూడు, దండ పట్టుకుని ఆడుకుంటుంది, అసలు పిచ్చోళ్ళు దొరుకుతారు నాకు. చెప్పే. నా మొగుడు ఇంత కష్టపడుతున్నాడు అని ఉన్నది ఏమన్నా లేదు. నువ్వేమో నువ్వు పట్టించుకోవు. ఆగో పిచ్చి లేచింది, దండ వేసుకుంటుంది. అట్లుంటుంది మనతో. చెప్పు.
ఇంకేం చెప్పాలరా, ఇంకేం కావాలి?
పోయి సంతకం పెట్టుకుని వద్దాం.
ఉన్నాడు నేను దొక్కరయ్యా.
తాతను దొరుకుని రా. ఎందుకు కొట్లాడినా తనతో? అయ్యో అవన్నీ మాట్లాడకు, తాతను తోలుకొని వస్తే పోయి సంతకం పెట్టుకుని వద్దాం. అందుకే ఏమంటున్నా అంటే తాతను తోలుకొని రా, తాతను తోలుకొని వస్తే పోయి సంతకం పెట్టుకొని ఆ బాండ తీసుకొని వస్తే మమ్మల్ని ఎవ్వరు ఏం చేయరు, నువ్వు కూడా ఏం చేయలేవు. అన్నాడు. ఇగో ఇప్పుడు చెప్పు, పోయాడ పోయి నాకు లగ్గం చేస్తావా చచ్చిపోవాలా?
దుక్కుపో ఆ పొర్రా ఉంటుంది నువ్వు దుక్కుపో, నేనుంటా దుక్కుపో.
ఇద్దరం చచ్చిపోతాం. ఎందుకు రాదు? అబ్బా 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 అబ్బా, నా ప్రాణం అంటే నీకు అంత అలసా నీకు? అగో చూసినా పిచ్చోళ్ళని చేసుకున్నా, ఆ దండలతో ఆడుకుంటుంది.
మరి ఆడుకుంటుంది ఆడుకుంటుంది ఆడుకుంటుంది.
చిన్నపిల్లని చేసుకుంటే గిట్ల ఉంటుంది. ఆడుకుంటుందా? ఇగో ఇప్పుడు నువ్వు లగ్గం చేస్తానని చచ్చిపో, ఇప్పుడు నువ్వు లగ్గం చేస్తానని చచ్చిపోవాలా? తాతను తోలుకొచ్చి మాకు లగ్గం చేస్తాడు చెయ్యి, చచ్చిపో.
ఏ మీ అయ్య ఫోన్ చేయరా, మీ అయ్య ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
చేసి ఏం చేస్తావు? చేసి ఏం చేస్తావు?
అరే మాట్లాడితే ఫోన్ చేయరా, నువ్వు ఫోన్ చేయి.
ఏం మాట్లాడతావే? ఏం మాట్లాడు? ఈసారి మళ్ళీ సంతకం పెట్టి మాకు మళ్ళీ లగ్గం చెయ్యి. అత్తమ్మకు ఫోన్ చేస్తా, భయపడకు. ఫోన్ చేసి ఇట్లా అమ్మ మీద ప్రాంక్ చేసిన అని చెప్పు, ఇట్లా అమ్మ మీద ప్రాంక్ చేసిన అని చెప్పు. మేము నిజానికి పెళ్లి చేసుకోలేము, ఉత్తగాని మీద ప్రాంక్ చేసిన. తాతకు ఆల్రెడీ చెప్పినా నేను, సార్ ఏమనుకో. లేవు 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 లేవు.
ఏమని చేసిండ్రు
ఇగో ఆల్రెడీ నేను తాత చెప్పొచ్చిన, ఇట్లా ముసలిదానికి మేము పెళ్లి చేసుకున్నట్టు యాక్టింగ్ చేసిన అని చెప్పి చెప్పొచ్చిన.
ఏమని చెప్పినావు?
మాకు పెళ్లి కాలేదు, ఆ పిల్లద అవి అట్టి దండలు ఇవి, మనం ఇద్దరు పెళ్లి చేసుకున్నాం అంతే. బాయ్ దాయ్ పోదాం, బాయ్ దాయ్ పోదాం.